నుంచి బెంగళూరు వెళ్తున్న వేమూరి కావేరి ట్రావెల్స్ బస్సు అగ్ని ప్రమాద దుర్ఘటన దురదృష్టకరమని అత్యంత బాధాకరమని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు వింజమూరు మండలం గోళ్లవారిపల్లె గ్రామానికి చెందిన గోళ్ల మాలకొండయ్య సుశీల దంపతుల కుమారుడు గోళ్ల రమేష్ ఆయన భార్య అనుష వారి కుమారుడు శశాంత్ కుమార్తె మన్విత బస్సు ప్రమాదంలో మృతి చెందారు ప్రమాద విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే కాకర్ల సురేష్ శుక్రవారం ఉదయం గోళ్లవారిపల్లె గ్రామానికి చేరుకొని వారి కుటుంబాన్ని పరామర్శించారు మైన రోజు ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న వింజిమూరు మండలంలో పోలవరపల్లి గ్రామంలో ఉన్నాం ఇప్పుడు మనం మన గోల మాలకొండే గారి ఇంటి ముందు ఉన్నాము ఇంట్లో దిన విాదం ఈ రోజున వారి కురుకు గోల రమేష్ అలాగే వాళ్ళ కోడలు గోళ్ళ మనుష కూతురు మన్నిత అండ్ కుమారుడు శశాంత్ కుమారుడు శశాంత్ పిల్లలు కుటుంబం మొత్తం అంటే గోల మాలకొండయ్య గారి కుటుంబంలో వాళ్ళ కూతురి బిడ్డ ఇచ్చి చేయడం జరిగింది ఒకే కుటుంబంలోనే నలుగురు నలుగురిని పోగొట్టుకున్న సందర్భం ఈ బస్సు కర్నూలు జరిగిన బస్సు ప్రమాదం తీవ్రంగా అందరిని కలిసివేసింది ఎంతో మంది కుటుంబాలు యాక్సిడెంట్ లో ఆక్సిడెంట్ బారిన పడడం జరిగింది వారందరికీ కూడా ఉదయ నియోజకవర్గం ప్రజల తరపున ప్రగాఢ సానుభూతి ఆ కుటుంబాలన్నిటికీ కూడా భగవంతుడు ధైర్యం ఇవ్వాలని స్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను ఇప్పుడు ఈ కుటుంబాన్ని పలకరించడం జరిగింది కర్నూలు బస్ యాక్సిడెంట్ ఎక్కడైతే అయిందో అక్కడికి మన డిపార్ట్మెంట్ ఇచ్చి అక్కడికి పంపించి డిఎన్ఏ వెరిఫికేషన్ కోసం అని చెప్పి అబ్బాయి వాళ్ళ మదర్ ని అమ్మాయి వాళ్ళ మదర్ ని ఇద్దరిని అక్కడికి పంపించడం జరుగుతా ఉంది మాలకొండయ్య గారు కూడా ఆరోగ్యం పరిస్థితి కూడా బాగాలేదు వారు వారు ఇక్కడే ఉంటారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క రిమైన్స్ని కూడా బాడీ రిమైండ్స్ కూడా తీసే పరిస్థితి ఉంది అక్కడ ఒక్కొక్కటి ఒకటి తీస్తా ఉన్నారు బస్ దగ్గర కూడా పరిస్థితి బాగాలేదు అక్కడ దాన్ని చూసుకొని తర్వాత ఇంకొకటి ఈ కుటుంబం తర్వాత ఇంకొక ఫ్యామిలీ వారు కూడా మన ఉదయగిరి నియోజకవర్గం నుంచి దొత్తులూరు మండలం నుంచే ఉన్నారు వాళ్ళు ఈ కుటుంబం ఈ రెండు కుటుంబాలు దీపావళి సందర్భంగా హైదరాబాదు టూర్ కి వెళ్ళి టూర్ ప్రోగ్రాంలు అన్ని అయిపోయిన తర్వాత వాళ్ళు తిరిగి వచ్చే సందర్భంలో ఎనిమిది మంది ఒక కుటుంబం తప్పించుకోగలిగింది గానీ ఇంకో కుటుంబం ప్రమాద బారిన పడడం జరిగింది వారు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వారు కూడా బస్ దగ్గరే ఉన్నారు తప్పించుకున్న ఎవరైతే బయటపడ్డారో పర్సన్ కూడా తను కూడా అక్కడ ఉండి మానిటర్ చేస్తా ఉన్నాడు వీళ్ళంత తొందరగా అక్కడ ఐడెంటిఫై చేసి ఈ కుటుంబానికి ప్రభుత్వం తరఫున న్యాయం చేయడం జరుగుతూ ఉంది అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు మన యువనేత మన మన ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు అలాగే మన మంత్రి వర్యులు లోకేష్ బాబు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా వారు కూడా అత్యవసర చర్యలన్నీ చేపట్టారు వారి దృష్టిలో కూడా ఉంది ఇది వారు అందరికీ కూడా అండగా ఉండడం జరుగుతా ఉంది తెలుగుదేశం పార్టీ తరఫున ప్రభుత్వం తరఫున ఈ కుటుంబానికి నేను అండగా ఉంటాను ఇక్కడ వారు ఎంతో కాలంగా ఈ కుటుంబం తెలుగుదేశం పార్టీలో ఎంతో సేవ చేసిన కుటుంబం చనిపోయిన రమేష్ గాని నాకు మొన్న ఎలక్షన్స్ అప్పుడు గాని ప్రధానంగా మనకు ఉన్న సందర్భం అందరినీ పలకరించే సందర్భం అందరికీ కూడా మా తల్లనాల నాలో ఏదో ఎక్కడ ఏదైనా కష్టం ఉన్నా కూడా ముందుండే నడిచిన కుటుంబం ఇది వారికి కష్టం రావడం చాలా బాధగా ఉంది వారికి ఈ ఊరు తరఫున ఊరు వారు అందరూ కూడా అండగా ఉండడం జరిగింది ఈ రోజున వారిని ఇక్కడే ఉండి మానిటర్ చేసి అన్ని కార్యక్రమాలు అయ్యేంత వరకు ఉండి వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటామని మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాయి అందరికీ కూడా ధన్యవాదాలు జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కుటుంబానికి అండగా ఉన్న మన తెలుగుదేశం పార్టీ ఊరి నాయకులకి పంచాయతీ నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం